హాయ్ ఫ్రెండ్స్, బూరెల ప్రాసెస్ చూడండి ఎలా ఉందో. పప్పు బెల్లం పాకం అయిపోయింది, అది ఆరలేదు. అయినా కూడా అలా ముద్దలు చేసి ఏదోలా వేసాను పిండిలో. అయితే అవి బూరెలు కాస్త అప్పడాల్లా వచ్చినాయి. అయినా పర్వాలేదు, బూరు ఫ్లేవర్ మాత్రం ఉంది తినటానికి టేస్ట్గా. మా మరిది గారికి వెళ్తే ఆశ్చర్యంగా, ఆహా ఇలాంటి బూరెలు ఎక్కడా తినలేదు, ఇక్కడే తిన్నామన్నాడు. ఇవో స్పెషల్ బూరెలు అని చెప్పాను. తిన్నాక కడుపులోకి వెళ్ళాక షేపులు ఏమన్నా ఉంటాయా చెప్పండి? అందంగా ఉన్నవన్నీ తినడానికి పనికిరావు కదా ఫ్రెండ్స్, పనికొస్తాయా? దీన్ని బట్టి బూరిని షేప్ లేదని అనడం కన్నా తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పడమే మేలు కదా. చూడండి, పైకి బాగా కనపడతారు వాళ్ళన్నీ చెడ్డ పనులే చేస్తారు. పాపం బాగా కనిపించరు కానీ వాళ్ళన్నీ మంచి పనులే చేస్తారు. అలాగే షేప్ని బట్టి నిర్ణయించకూడదు ఏది ఏమంటారు?